మెడలు వంచే వరకు, పెరిగిన ధరలు తగ్గే వరకు సిపిఎం పార్టీ దేశవ్యాప్తంగా వందల వేలాది మంది ప్రజల్ని కదిలించే పనిలో ఉంటుంది. దానికి కూసుమంచి మండల ప్రజలు కూడా సహకరించాలని, భవిష్యత్తులో జరిగే ఆందోళనలో కూడా మీరు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి అని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మోదీ అధికారంలోకి వచ్చాక గ్యాస్ ధరలు పెంచడం, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచడం అనేది సామాన్య మనుషులకి రెడ్డిలు చేసినట్టుగా అవుతా ఉంది. ఈరోజు ట్రాన్స్పోర్ట్ రంగం తీసుకున్నా కూడా, నిత్యావసర వస్తువులు తీసుకున్నా కూడా ఈ ప్రభావం అనేది ప్రత్యక్షంగా పరోక్షంగా రెండు రకాలుగా ప్రజానీకం మీద పడతా ఉంటుంది. గృహ గృహానికి వాడుకునే, ఇంటికి వాడుకునే గ్యాస్ను కూడా యాభై రూపాయలు పెంచడం అంటే సగటు మనిషికి ఇది తట్టుకోలేని భారం. నెలవారీ ఖర్చుల్లో అదనపు ఖర్చుగా చేరుతా ఉన్నది. ఎన్నికల్లో పాల్గొన్నప్పుడు ఎన్నికలు ఇచ్చిన హామీలను చూసుకుంటే ఈ ఎన్డీఏ ఎన్డీఏ గవర్నమెంట్ అనేక రకమైన వాగ్దానాలు చేస్తూ ఈరోజు ప్రజలను మోసం చేస్తూ ఉంది. ఈ ఈ విధానాన్ని ప్రజలంతా తిప్పికొట్టాల్సిందిగా సిపిఎం పార్టీ కోరుతా ఉంది.
అరే మోడీకి అసలు ఏం లేదు, సెంటర్ పాయింట్.
పోండి, అటు పక్క పోండి.